దరిద్రం ఎట్లుంది తెలుసా, బండికి ఏదో ఒక రిపేర్ వచ్చి పడుతుంది అనమాట.
ఎల్జీ ఫ్యూజ్ ఏమైనట్టుంది చూడండి, ఎట్లా కాలిపోయిందో ఫ్యూజ్ మొత్తం. మళ్ళీ ఫ్యూజ్ ఏమో ఇట్లా కాలిపోయింది మొత్తం.
కాలిపోయి అంతా చిన్న పీసెస్ పీసెస్ అయిపోయింది. Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి, ఫస్ట్ వీడియో లేక ముందు లైక్, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుంటున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నా దరిద్రం ఎట్లుంది తెలుసా, నేను ఏదో ఒక వీడియో చేద్దాం అనుకున్న లోపల బండి బాగుంది కండిషన్ అనుకున్న లోపల బండికి ఏదో ఒక రిపేర్ వచ్చి పడుతుంది అనమాట. బైక్ది లైట్ సిస్టమ్ మొత్తం వెళ్ళిపోయింది అనమాట. మనం ఫస్ట్ చెక్ చేద్దాం ఫ్యూజ్ పోయిందో ఏం పోయిందో నాకు కూడా అర్థం కాలే. ఫస్ట్ మనం అయితే కొంచెం రిపేర్ సెక్షన్ మనకు తెలుసు అనమాట, అంతగా డీప్గా ఏం తెలియదు. ఫస్ట్ రిపేర్ అయిందో లేదో, ఫ్యూజ్ పోయిందో లేదో నేను చెక్ చేసుకొని మెకానిక్ షాప్ కాడికి అయితే వెళ్తా.
ఎల్జీ ఫ్యూజ్ ఏమైనట్టుంది చూడండి, ఎట్లా కాలిపోయిందో ఫ్యూజ్ మొత్తం. కనిపిస్తుందో కనిపించకుంటుందో మీకు, ఇక్కడ కనిపిస్తుంది ఫ్యూజు అంతా కాలిపోయింది మొత్తం. ఈ ఫ్యూజ్ ఎక్స్ట్రా ఫ్యూజ్ ఉంది నా కాడ, ఈ ఫ్యూజ్ వేసి చూద్దాం లైట్ సిస్టమ్ పడుతుందో లేదో. ఫైనల్లీ ఫ్యూజ్ ఏమో ఇట్లా కాలిపోయింది మొత్తం, ఈ ప్లాస్టిక్ది మొత్తం అరిగిపోయింది. మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా హీట్ ఎక్కుతుంది, ఇంటికి హీట్ ఎక్కుతుందో అర్థం కాకుంటుంది. పోయి మెకానిక్ షాప్లో చూపెట్టాలి ఇప్పుడు. లైటింగ్ సిస్టమ్ అయితే మొత్తం పడుతుంది. వచ్చేసి చాలా హీట్ ఎక్కుతుంది అనమాట. ఏమన్నా వైరింగ్ ఏమన్నా ప్రాబ్లం ఉందో అర్థం కాలే, పోయి మెకానిక్ షాప్లో అయితే చూపెట్టాలి ఇప్పుడు.
అనుకున్నట్టునే ఫ్యూజ్ అయితే వెళ్ళిపోయింది అనమాట. ఫ్యూజ్ అయితే కాలిపోయి అంతా చిన్న పీసెస్ పీసెస్ అయిపోయింది. ఆ ఫ్యూజ్ వచ్చేసి మెకానిక్ కాడ చూపెట్టాలా. వేడి చూడండి ఎంత ఉందో. నిన్న రాత్రి వాన పడింది కానీ ఫుల్ హీట్ ఉంది, నార్మల్గానే ఉంది, 45 దగ్గర దగ్గర ఉంది టెంపరేచర్. ఫైనల్లీ మెకానిక్ షాప్ కాడికి అయితే తీసుకెళ్దాం బైక్. ఎంత రిపేర్ వస్తుందో కూడా అర్థం కాలేదు. టైట్ పొజిషన్ ఉంది, చాలా టైట్ పొజిషన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఒక పని ఉందన్నమాట. వైరింగ్ చేపించక ముందు మనమైతే మైక్ సెట్ కాలే అన్నాం కదా, చక్కగా మైక్ అయితే సెట్ చేద్దాము. అందుకని మైక్ సెట్ చేయాలి, నీట్గా మైక్ అయితే సెట్ చేసి వైరింగ్ అయితే చేపించడానికి వెళ్దాం బైక్ది. ఫైనల్లీ మైక్ అయితే నీట్గా సెట్ చేసేసిన, మీకు కనిపిస్తుందో లేదో డబల్ ప్రెషర్ వేసి మొత్తం సెట్ చేసేసిన అనమాట. చాలా చిరాకులు వేస్తుండే, డడ్ వస్తుంది. ఇప్పుడు ఊడిపోదు అనుకుంటున్నాను నేను, అందుకని డబల్ ప్రెషర్ వేసేసి నీట్గా వైర్ గీర్ మొత్తం అంతా హెల్మెట్లోకి పెట్టేసి పోదాం. ఇప్పుడు ఇంకా బైక్ వైరింగ్ చేయించుకోవడానికి అయితే పోవాలా. గోప్రో గీప్రో అంతా సెటప్ చేసేసుకుని వెళ్ళిపోతా. గోప్రో సెటప్ కూడా అయిపోయింది. మైక్ పనిచేస్తుందో పని చేయకుంటుందో మనం బయలుదేరేటప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ పని చేయకుండా మొత్తం అంతా బిస్కెట్ అయిపోతాయి. అందుకని మైక్ పని చేస్తుందో పని చేయకుంటుందో టెస్ట్ చేస్తా మొత్తం. Hello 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 hello. First mic important మనకి. మైక్ పని చేస్తుందో పని చేయకుంటుందో అదైతే చెక్ చేసుకోవాలా మొత్తం. ఒక నిమిషం వీడియో ఏం కాదు మనకి, మైక్ మెయిన్ పని చేయాలి అదే.
ఫైనల్లీ గోప్రో సెట్టింగ్స్ అయితే చూసేసుకున్నాను అనమాట. ఇబ్బందిగా ఉంది గోప్రో సెట్టింగ్స్ చూసుకోవాలంటే. ఫ్రెండ్ గాడు ఉండే, ఫ్రెండ్ గాడికి జాబ్ వచ్చేసింది, ఊరికి వెళ్ళిపోయినాడు. వాంది వీడియో తీద్దామంటే వాడు వీడియోలో రానంటాడు, అందుకని కొంచెం ఇబ్బంది అయిపోయింది గోప్రో సెట్టింగ్స్. నేను నేనే పెట్టుకొని అయితే రైడ్కి వెళ్ళిపోతున్నా. రైడ్ అంటే రైడ్ కాదు, మనం చేయించుకోవాలి కదా వైరింగ్ పని. నాకు ఈ పెట్రోల్ అసలు లేదు దీంట్లో, పెట్రోల్ వేయించుకోవాలా. ఏడా హ్యాండ్ ఇస్తా కానీ భయం వేస్తుంది. ఫ్యూల్కి అయితే వెళ్ళిపోలే. ఈ నుంచి 500 మీటర్స్ ఉంది, ఆడి వరకు పోతాయో పోదో డౌట్ ఉంది. పోకుండా అంతా బిస్కెట్ అయిపోతాయి అనమాట. దుబ్బుకుంటూ పోతే అందరు నాకెళ్ళే వస్తారు. హెల్మెట్ ఉంది, హెల్మెట్ పెట్టుకొని దుబ్బలేను. ట్రాఫిక్ లేకుండా ఒక చోట దగ్గర అక్కడైతే వెళ్ళిపోతా. మనం ఒడ్డగేట్లో పడితే చాలా ట్రాఫిక్ అయిపోతాయి, అక్కడనే పెట్రోల్ సగం వేస్ట్ అయిపోతాయి. అందుకని నేను చక్కగా వెళ్ళిపోయి బుధార్పేటలో వేయించుకుందాం అనుకుంటున్నాను నేను పెట్రోల్. నేను ఈ వీడియోకి ఒక నిమిషం వీడియోకి ఇప్పుడు వీడియోకి తీసి చాలా గ్యాప్ ఉందన్నమాట. చాలా రోజుల తర్వాత ఈ వీడియో నేను కంటిన్యూ చేస్తున్నా. అప్పుడు ఎండలు ఫుల్ ఉండే, కొంచెం పని ఉండే, ఆ పని వల్ల నేను సగమే వీడియో చేసి ఆపేసి ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా ఆ వీడియోని. కెమెరా యాంగిల్ ఎట్టు వస్తుందో ఏమో అర్థమే కాకుండా. ఫ్రెండ్ వాడు ఉన్నప్పుడైతే వాడు వెనకల ఫోన్లో అయితే పెట్టేసుకొని చూస్తుండే, ఇది కరెక్ట్ ఉంది యాంగిల్ అని. ఇప్పుడు ఎట్టుందో అర్థమే కాకుండా నాకు. ఎట్టున్నా ఇప్పుడు వీడియో కంటిన్యూ చేయాల్సినదే. చూసుకున్న ఫోన్లో ఇప్పుడు ఎట్లా వస్తుందో రన్నింగ్లో మన హెల్మెట్ మూమెంట్ అలా మూమెంట్ అంతా తిరిగిపోతుంటాయి కదా దానికి దీనికి. మనకి బంగారుపేటలో వస్తే చాలు వైరింగ్ పని, బైక్ పని అన్నీ అయిపోతాయి. వాటర్ సర్వీస్ చేపిద్దామంటే మన kurnoolలో లైట్గా వానలు పడుతున్నాయి అనమాట ఇప్పుడు. అందుకని నేను వాటర్ సర్వీస్ చేయించుకోదలుచుకోలే. ఫస్ట్ బైక్ వైరింగ్ అయితే అయిపోతే చాలు మనకి. ఫైనల్లో వచ్చేసినాం మనం బైక్ వైరింగ్ కాడ. పోయినసారి కూడా ఈయనకన్నా వేయించినా బాగా వచ్చింది. ఉన్నారా లేరా మనుషులు లేరు ఎవరు ఆడిపోయినాడు ఈయన. ఫైనల్లీ ఇదే షాప్ అనమాట. పోయినసారి కూడా ఈయన వేయించిన వైరింగ్. ఏమైతే కాలే అన్నాడు మెకానిక్, వైరింగ్ చెక్ చేసే తేనా కొని తిరగనా ఏమన్నా ఎక్కువ వాట్స్ ఉన్నట్టుంది లైటు, తక్కువ వాట్స్ వేసి చూద్దాం మనము ఈసారి ఏమన్నా అయితే అంటే సర్లే అని ఇంకా ఏం చేద్దాం, వాళ్ళు చెప్పినదే మనం వినాలా, చెక్ మనము కూడా. అందుకనే మధ్యాహ్నం ఇంత పగులైనా కూడా లైట్ వేసుకొని తిరుగుతున్నా నేను. ఒకవేళ ఫ్యూజ్ వెళ్ళిపోయింది అనుకో మళ్ళీ నా కాడికి వచ్చి ఏమైనా తక్కువ వాట్స్ బల్బు ఉంటే వేసుకొని కంటిన్యూ అయిపోవాలా. ఇప్పుడైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా, ఉదయం వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి కొంచెం పని ఉంది, రేడియం షాప్లో రేడియం ఏమి ఇచ్చేద్దాము అంటే వీలుంటే గట్టెక్కుదాం మనము. గట్టు సూపర్ ప్లేస్ ఉంటాయి మనకి, మన kurnoolలోనే సూపర్ టాప్ ప్లేస్. అది ఎక్కితే అంతా kurnool city మొత్తం కానీ వస్తాయి. ఇప్పుడైతే నాకైతే మైక్ ఏం డిస్టర్బ్ చేస్తలేదు, బాగా ఫిక్స్ చేసేసాను అనమాట మైక్ గట్టిగా. మనకు ఫోన్ చేసినా ఉన్నావా అంటే ఉన్నా అన్నాడు ఇంటికాడ. పోయి ఇంట్లో ఎక్కించుకొని చాలా రోజులే కలిసాక. అప్పుడు గోప్రో ట్రయల్కి పోయినప్పుడే కలిసినదే, అది కూడా దాదాపు వచ్చి వీడియో ఒక 11 డేస్ దగ్గర దగ్గర అవుతుంది. గోప్రో ఫుల్ ఛార్జ్ పెట్టుకొని వచ్చిన, అప్పుడే దాదాపు 100% పెట్టుకొని వచ్చిన అనమాట.
అప్పుడే 80-70 దగ్గర దగ్గరకు వచ్చేసింది. నీళ్లు తాగినట్టు తాగుతుంది ఛార్జింగ్. వీలైన తొందరలో ఇంకొక బ్యాటరీ కొనుక్కుంటే మేలు అనమాట మనకి. గడికి గడికి దీన్ని కూడా ఛార్జ్ చేయలేము. ఫైనల్లీ అయితే నేను నాకు తెలిసిన రేడియం షాప్ అయితే లేపేసినారంట. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి నా స్కూల్మేట్ ఫ్రెండ్ది రేడియం షాప్ ఉంది. వన్ రేడియం షాప్కి కాడికి అయితే వెళ్తున్నా రేడియం వేపిద్దామని. వాళ్ళు ఎందుకు లేపేసినారో అర్థం కాలే. వీని కాడైతే బాగుంటాయి, వీని కాడ కూడా వర్క్ చాలా బాగుంటాయి రేడియంది. చూద్దాం షాప్ కాడికి వెళ్ళి. షాప్ ఈయనే అన్న అన్నాడు వాడు. ఫైనల్లీ ఇదే రేడియం షాపు.
ఫైనల్లీ మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి ఇక్కడ వస్తాయి. అన్నయ్య వస్తాడు దాలో.
పోయేస్తారా మేట్కైతే రేడియం వేయించేసినాం. ఉండాలనే లోగో అందరికి కనిపిస్తాయి అన్నట్టు వేయించేసినాం అనమాట లోగో. మన యూట్యూబ్ ఛానల్ నేము వేయించేసి బయలుదేరుతున్నాం. ఫ్రెండ్ గాడు వేయించినాడు. ఇంకో షాప్ తెలిసిన అన్న షాప్ అయితే బంద్ చేసింది. ఈ ఫ్రెండ్ గారి షాప్ కంటిన్యూ ఉంటాయి అనమాట. అక్కడికైతే వచ్చేసినాం. క్లైమేట్ అయితే బాగుంది, కొంచెం పని ఉంది, గట్టు మీదకి అయితే ఎక్కలేము. అందుకని కొండరేజిబుడ్ షోస్ పడుతున్నాయి. కొండరేజిబుడ్ 3D already మన బ్లాగ్లో మన వీడియోస్లో ఉన్నాయి చూడండి. Saturday Sunday 9 to 10 timings అయితే అంతగా ఐడియా లేదు. బాగా షోస్ అయితే బాగా ఎక్సలెంట్ ఉంటాయి. క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఉంది. క్లైమేట్ ఇట్లాంటి క్లైమేట్లో బైక్ నడపాలని చాలా ఇష్టం ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఇంతసేపు మన ఓల్డ్ టౌన్లోకి వస్తేనే క్లైమేట్ ఉంది. ఇంతసేపు నేను తిరిగిన చోట అంతా క్లైమేట్ ఇంత ఇట్లా లేదు.